మాధవ్ గారు, ప్రధానంగా మీరు హై స్కూల్ స్థాయిలో విద్యను అభ్యసించే సమయంలో మీరు ఏఐఎస్ఎఫ్ తరఫున చాలా చురుకుగా మీరు పనిచేసినట్టు తెలుస్తున్నది. ఏఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్లో కూడా మీరు అనేక పదవులు మీరు పోటీ చేసి గెలిచిన సందర్భం కూడా కనిపిస్తున్నది. అప్పటి రాజకీయాలు ఎట్లా ఉండేవి?
అప్పుడు వాస్తవమే, నేను ఆరో తరగతి నుంచి నడిపిస్తున్నా. ఏడో తరగతిలో ఏఐఎస్ఎఫ్ నేను ఆరో తరగతి ఉన్నప్పుడే విద్యార్థి రాజకీయాలు స్టార్ట్ అయినాయి. విద్యార్థి అంటే ఈ స్కూళ్ళల్లో, కాలేజీలల్లో ఈ ఎలక్షన్స్ అనేది పెట్టి ఎట్లా అప్పుడు ఎన్నుకోవడం జరిగేది.
ఎలక్షన్ జరిపి ఎన్నుకోవడం,
అప్పుడు ఎన్ఎస్యు అని, ఏఐఎస్ఎఫ్ అని, పీడిఎస్యు అని ఒక అప్పుడు ఉన్నట్టు. మా మన గుట్టలు అప్పుడు ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉండే. ఆ కమ్యూనిస్ట్ అనుబంధం ఏఐఎస్ఎఫ్ ఉండే, ఎస్ఎఫ్ఐ ఉండే, ఏది యూత్ కాంగ్రెస్, అది యూత్ వేరే. ఏఐఎస్ఎఫ్ తరఫున నేను ఏడో తరగతి ఉన్నప్పుడు సంస్కృత కార్యదర్శిగా పోటీ చేసిన, ఏడో తరగతి పోటీ చేసిన గెలిచిన. ఎనిమిదో తరగతిలో ప్రధాన కార్యదర్శిగా పోటీ చేసిన గెలిచిన. తొమ్మిదో తరగతిలో ఉపాధ్యక్షుని పోటీ చేసిన గెలిచిన. మూడు సార్లు వరుసగా గెలిచిన నేను.
మూడు సార్లు ఓటమి ఎప్పుడు జరగలేదు,
ఓటమి జరగలేదు. టెన్త్ క్లాస్కి వస్తే నేను కాబోయే అధ్యక్షుడు నేనే అయితేనేమో. అయితే అప్పటికే ఈ గవర్నమెంట్లో ఈ పిల్లలకు ఏది ఈ గ్రూపులు అవుతున్నాయి, ఏది ఈ ఈ సంఘము ఆ సంఘము ఈ సంఘం అని ఈ పిల్లల గ్రూపులు అయ్యి ఇక చిన్న చిన్న గొడవలు కొట్లాడు కాలేజీ లెవెల్ అంటే మన స్కూల్ లెవెల్కి ఇంకా రాలేదు, కాలేజీ లెవెల్లో బాగా కొట్లాటలు ఫైటింగ్లు అవుతున్నాయని గవర్నమెంట్ మొత్తం బ్యాన్ చేసారు, ఎలక్షన్లు అని బ్యాన్ చేశారు.
గ్రూప్లో అవుతుంది ఈ రాజకీయాల వల్ల. అవును అవును
నేను టెన్త్ క్లాస్ కావాలని ఎలక్షన్ బ్యాన్ అని అప్పటి ఖచ్చితంగా అధ్యక్షుని అప్పుడు ఎవరు లేరు, నేనే అప్పటికి.
లేకపోతే మీరు అధ్యక్షులు అయ్యేవారే.
అయినా నేను క్లాస్ లీడర్ని ఫస్ట్ నుంచి, నేను ఒకటో తరగతి నుంచి టెన్త్ వరకు క్లాస్ లీడర్ని.
అప్పట్లోనే మీరు రాజకీయాల్లో, విద్యార్థి రాజకీయాల్లో అంతా చురుకుగా ఉన్న మీరు ఆ తర్వాత యాక్టివ్ పాలిటిక్స్లో కొనసాగకపోవడానికి కారణం ఏంటంటారు?
అయితే అది వాస్తవం, మీరు అడిగింది కరెక్టే. నేను అప్పుడు ఏఐఎస్ఎఫ్ నుంచి నిలుచుకుంటూ నేను వ్యాపారంలో ఎందుకు దిగినా అంటే, మా నాన్నగారు గడ్డమీద నారాయణ ఈ సారా నడిపి సారా మీది ఆయన మా నాన్న మండలానికి, మా నాన్న మండలం దానికి అన్నట్టు సారా కాంట్రాక్టర్ ఈ మన యాదగిరిగుట్ట మండలానికి.
కాంట్రాక్టర్
అలా గుట్ట డిపోలో మాకు ఉంటే నన్ను నేను సారా అమ్మిన ఐదో తరగతి ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా సారా అమ్మిన నేను అప్పుడే వచ్చిన.
అంటే వ్యాపార రంగంలోకి వచ్చేసారు.
అయితే ఏంటంటే మనం ఈ బిజినెస్ లెవెల్లో పోయినాం కనుక ఎందుకో ఇక ఇక చదువుడు కొంచెం ఈ రాజకీయంగా అనేది లేకుండా బిజినెస్ పరంగా చూసినా కనుక బిజినెస్ ఎంచుకోవడం జరిగింది.
అవును.
ఈ ఐదో తరగతి పదో తరగతి అయిపోగానే మళ్ళీ ఈ సారా ఉద్యమం వచ్చింది. సారా ఉద్యమం వచ్చి బంద్ చేసారు మొత్తం టోటల్ సారా మొత్తం బంద్ చేసినాక వైన్స్లు వచ్చినాయి. వైన్స్లో మా బావగారు పెళ్లిమీద రమేష్ గారు అప్పుడు వైన్స్లు పట్టుకునేది కాంట్రాక్ట్. మా బావగారు పెడితే ఆ వైన్స్లలో అట్లా ఒక నాలుగైదు ఏళ్ళు వైన్స్ మెయింటైన్ చేసిన. ఈ వైన్స్ మెయింటైన్ చేసుకొని నడిపించుకుంటూ పోయిన తర్వాత కొండపైకి ఎక్కిన. కొండపైకి ఎట్లా సేమ్ మా రమేష్ బాబు గారు పైన హోటల్ పట్టిండు. హోటల్ పడితే ఆ హోటల్లో నేను అంటే మెయింటెనెన్స్ పనికే పోయినా, అంటే ఉండి చేసుకుంటా వర్క వర్కరేనే నేను మైసూర్ బజ్జీలు వేస్తా, పూరీలు వేస్తా, మిర్చీలు వేస్తా, ఓడలు వేస్తా, ఇవన్నీ మాస్టర్ పని అంతా వస్తుంది నాకు.
అంటే మీరు వర్కర్గా కూడా పనిచేసారు.
అన్నీ వేస్తా కూర్చుండే అవన్నీ మన వచ్చే జనాలకు ప్లేట్లలో ఇచ్చుడు అన్నీ హోటల్లో పనిచేసిన. హోటల్లో కూడా దాదాపు ఒక నాలుగైదేళ్ళు నేను హోటల్లో పనిచేసిన.
మీరు సాధారణ వర్కర్ నుంచి ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగిరు అంటారు.
తర్వాత ఎంత ఇప్పుడు చిన్న చిన్న ఎదుర్కొంటూ ఇక కాంట్రాక్ట్ చేసుకుంటూ అప్పటి నుంచే అవి చేసుకుంటూ గుట్ట మీద గుట్ట మీద పార్కింగ్ టెండర్ అయినా ఫస్ట్ పట్టింది మేమే.
అప్పటి నుంచి మీరు పూర్తి స్థాయిలో వ్యాపార రంగంలో ఉన్నారు.
గుట్ట మీద స్టార్టింగ్ పార్కింగ్ టెండర్ వేసినా ఫస్ట్ పట్టింది మేమే. నా ఆధ్వర్యంలో మేము ఒక ఐదారు కలిసి తీసుకున్నాం. అట్లా ఒక నాలుగైదేళ్ళు పార్కింగ్ నడిపించినాం. తర్వాత వాషింగ్ సెంటర్ పెట్టినాం, అదొక మూడు నాలుగేళ్ళు నడిపించినాం. టెంట్ హౌస్ పెట్టినాం, అదొక రెండు మూడు అట్లా ఆ రకంగా అప్పటి నుంచి అయినా నేను బిజినెస్ నుంచి గుట్ట మీద ప్రతి ఒక్క టెండర్లో అదే కంటిన్యూ నడుస్తుంది.
ఇక మీరు పూర్తిగా వ్యాపార రంగంకే.
ఇప్పటికి కూడా ఈ కాంట్రాక్ట్ అనేది కంటిన్యూ నడుస్తుంది. నేను ఇప్పుడు కొత్తగా నేను చేసిన కాంట్రాక్ట్లు కావు, గతం నుంచి చేసుకుంటూ వస్తున్న కాంట్రాక్ట్లు ఇవన్నీ.
అంటే మీరు ఇక మొదటి నుంచి వ్యాపార రంగం వైపు మీ దృష్టి మళ్ళీ వేరే వైపు డైవర్ట్ కాలేదు.
మరలే ఇక తర్వాత ఏమైందంటే ఈ రెండు వేల ఎనిమిదిలో మన ప్రజారాజ్యం పార్టీ అని కొత్తగా చిరంజీవి గారు పెట్టింది.
కొంతకాలం మీరు పిఆర్పీలో చేసినట్టున్నారు.
చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు అప్పుడు నేను చిరంజీవి గారు నేను అప్పుడు సినిమాలు కూడా నేను బాగానే చూస్తుంది. చిరంజీవి అంటే నాకు అభిమానం ఉంటుంది. దానివల్ల ఆయన పార్టీ పెట్టాక నేను పార్టీలోకి జాయిన్ అయినా.
కొంతకాలం పోయారు.
దొంతిరి శ్రీరెడ్డి ఆధ్వర్యంలో నేను పార్టీలో జాయిన్ అయినా. జాయిన్ అయిన తర్వాత నాకు మండల పార్టీ అదే పార్టీ పదవి వచ్చింది. మండల పార్టీ పదవి నేను చేసుకుంటూ వచ్చిన చేసుకుంటూ వస్తున్నాను. కానీ ఇక ఈ ఎలక్షన్ల ముంగట ఈ దేవేంద్ర గౌడ్ గారు నవ తెలంగాణ పార్టీ పెట్టిండు.
అవును,
పెట్టిన తర్వాత ఇక ఆయన పార్టీని ఏం చేసిండంటే పిఆర్పీలో విలీనం చేసి విలీనం చేసేటప్పుడు ఏం చేసిర్రు, ఆయన ఇరవై ఐదు సీట్లు ఏమో మాకు కావాలి అని ఆడ ప్రపోజల్ పెట్టుకొని ఆలేరు కంపల్సరీ కావాలని ఆయన కోరితే ఈ పిఆర్పి నుంచి బండ్రు శోభరానికి టికెట్ ఇవ్వడం జరిగింది.
విలీనం చేసారు. అడిగా అప్పుడు
దాని తర్వాత వీళ్ళు మన దొంతి శ్రీరెడ్డి, గున్న సంజయ్ రెడ్డి గారు అప్పుడు పిఆర్పీలో ఉండే కీలకం చేసిర్రు.
పిఆర్పీలో కీలకంగా పనిచేసారు వీళ్ళంతా.
వాళ్ళు టికెట్ రాకపోయారు కల్లా మీరు చిరంజీవి గారిని శుభబంధాలు పెట్టాలి, ర్యాలీ చేయాలని మనకు ఫోన్లు వస్తే నేను పార్టీగా వచ్చినా కానీ వ్యక్తిగతంగా రాలేదు, నేను టికెట్ ఎవరికి ఇచ్చినా వాళ్ళకే ఇస్తాను వాళ్ళకి చెప్పడం జరిగింది. దాంతో బండ్రు శోభరాణితో నేను మొత్తం నియోజకవర్గం మొత్తం తిరిగినా, దొంతి శ్రీరెడ్డి గారితో తిరిగినా, తర్వాత బండ్రు శోభరాణి గారితో ప్రతి ఒక్కరు తిరిగినాం. ఆ ఎలక్షన్లో మా పిఆర్పి పార్టీకి పదిహేడు వేల ఓట్ల చిల్లర వచ్చినాయి. ఒక మా గుట్ట మండలంలో నాలుగు వేల చిల్లర ఓట్లు వచ్చినాయి అప్పట్లో.
అప్పట్లో కూడా. ముఖ్యంగా మీరు హై స్కూల్ స్థాయిలో ఒకసారి మనము అక్కడికి వెళ్ళినట్టయితే మీరు క్రికెట్ బాగా ఆడేవారని తెలుస్తుంది. క్రికెట్లో చాలా మీరు ఛాంపియన్గా ఉండేవారని తెలుస్తుంది. క్రికెట్ మీద మీకు ఎట్లా ఇంట్రెస్ట్ కలిగింది?
అదే చిన్నప్పటి నుంచి మనం క్రికెట్ చూసి ఆడి నేర్చినా కనుక ఖచ్చితంగా క్రికెట్ ఇప్పటికి కూడా నేను క్రికెట్ మ్యాచ్ పిచ్చోనే. ఎప్పుడు వచ్చినా ఏదొచ్చినా నేను క్రికెట్ వస్తే ఖచ్చితంగా చూడకుండా ఇచ్చిపెట్టి ఇండియా మ్యాచ్ లేడున్నా చూసేది. ఇక్కడ అప్పుడు మన గుట్టకాడ ఈ కరెంట్ ఇట్లా ఉండకపోయేది, రెండు గంటలు ఉంటే రెండు కాదు. అయితే మనకు ఇండియా మ్యాచ్లు వచ్చినాయంటే కరెంట్ ఉండదని హైదరాబాద్ పోయి చూసి వచ్చేది నేను క్రికెట్ మ్యాచ్లు క్రికెట్ కోసం.
క్రికెట్ కోసం హైదరాబాద్ వెళ్ళిన సందర్భం.
తెలిసిన వాళ్ళు ఇళ్ళలో పోయి వాళ్ళ టీవీ చూసుకుంటూ ఆడ కరెంటు పోకపోయేది, టీవీ చూసుకుంటూ వచ్చేది. అయితే ఇప్పుడు నేను ఈ స్కూల్ స్కూల్ డేస్లోనే నేను టెన్త్ క్లాస్కి వచ్చినా కదండి. టెన్త్ క్లాస్కి వచ్చినప్పుడు నా ఆధ్వర్యంలోనే మండల స్థాయి పోటీలు జరిగినాయి. ఏది మనది సాంస్కృతిక కార్యక్రమాలు మండల స్థాయి పోటీలు అప్పుడు పండరి సార్ అని మన గురువు గారు పండరి సారు, పురుషోత్తమాచారి సారు, పెరుమాలాచారి సారు, ఈ కృష్ణమూర్తి సారు, వీళ్ళందరూ కలిసి మన హై స్కూల్కు స్టేజ్ లేదు స్టేజ్ లేదు మనం చేయాలి, స్టేజ్ చేద్దాము, అట్లనే ప్రోగ్రామ్ పెడదాం పెద్ద ఎత్తున అంటే సరే మేము అందరం సారు మేము ఒక మెయిన్ మెయిన్ ఒక ఐదుగురు మనం కలిసి సార్లు ఎంబడిపోతే అన్ని కలెక్ట్ చేసినాం.
మండల స్థాయి అవును అవును అవును
చేసి అప్పుడు ముంగట స్టేజ్ కట్టినాం. నీకు ఐడియా ఉండాలి, పెద్ద స్టేజ్ కట్టినాం.
పెద్ద స్టేజ్ ఉంది ఉన్నది హై స్కూల్లో. అవును, మీ ఆధ్వర్యంలో కట్టించింది అది.
అప్పుడు మనం మన ఆధ్వర్యం కట్టించింది అది. ఆ స్టేజ్ కట్టి అందులో సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటూ మండల స్థాయి పోటీలు పెట్టినప్పుడు కాగడ కాగడ ఉంటుంది కదండి, జ్యోతి ప్రజ్వలన, నేనే కాగడ పట్టుకొని హై స్కూల్ చుట్టూ తిరిగి రన్నింగ్ చేసి కాగడ వెలిగించిన.
అవును, జ్యోతి ప్రజ్వలన.
అప్పుడు మన exam kabaddi, cricket, long jump, high jump ఇవన్నీ పెడితే long jump first prize, cricket first prize, kabaddi first prize, high jump కూడా మా క్లాస్మేట్ గోర్ర గణేష్ అని ఉండు, ఐడియా ఉంది, ఆ గణేష్ హై జంప్లో ఫస్ట్ ప్రైజ్.
అవును, గణేష్ అవును.
మళ్ళీ ఇప్పుడు మ్యాన్ ఆఫ్ the match టైప్లు ఇస్తారు కదా, అది మనకే వచ్చింది.
మీకే వచ్చేది. అంటే హై స్కూల్ సార్ అంత యాక్టివ్.
నేను కబడ్డీ ఆడేది, కబడ్డీ ప్లేయర్ని, ఖోఖో ఆడతా, రింగ్ బాల్ ఆడతా, వాలీబాల్ ఆడతా, అంటే తక్కువ, ఎక్కువ మాత్రం క్రికెట్ ఆడతా.
Cricket.
Like and subscribe. Like and subscribe.